ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, సెప్టెంబర్ పదమూడు. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశజనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. పరసంబంధమైన, ప్రతిష్ఠింపబడిన, ఏర్పరచుకొనబడిన, దేవుని హస్తముతో పైకి లాగబడిన జనము, ఆయన స్వకీయ సంపాద్యముగా ఏర్పడిన జనములో నీవును ఒక్కడవై ఉన్నావను ఆత్మీయ నమ్మకము నీకున్నదా? స్వకీయ సంపాద్యమును మాటను గుర్తించుము. మనుషుని ఎన్నిక అంతస్తు, స్థితి, ధనము, కీర్తిపై ఆధారపడును. దేవుని ఎన్నిక వేరు. పాపము వలన చెడిపోయి ఎందుకునూ పనికిరాని అయోగ్యమైన వ్యక్తులముగా మనం ఉన్నప్పటికీ ఆయన, ఓ నా కుమారుడా, నా కుమారి, నీవు నా స్వకీయ ధనముగా నుండవలెనని నేను కోరుచున్నానని మనతో చెప్పును. మనము ఆయన చేతికి అప్పగించుకొనినచో నిత్యత్వమునకు నిన్ను నన్ను ఎట్లు సిద్ధము చేయవలనో ఆయన ఎరుగును. ఆయన నిన్నేర్పరచుకొనుటకు కోరినప్పుడు ఆయన హస్తమును త్రోసివేయకుము. కీర్తనలు నూట ఆరో అధ్యాయం నాలుగు ఐదులలో కీర్తనల గ్రంథకర్త, నీవు ఏర్పరచుకొనిన వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు అని ప్రార్థించుచున్నాడు. ఇవన్నీ స్టెఫను జీవితంలో నెరవేరెను. స్టెఫను దేవునిచే ఏర్పరచుకొనబడిన పాత్ర గనక స్టెఫను అతడు అనేకులకు పరలోక సంతోషమును కలిగించెను. విశ్వాసిగా పరిశుద్ధులకున్న గొప్ప పరలోకపు స్వాస్థ్యమును పొంది హర్షించెను. ఈ రీతిగా స్టెఫను జీవితంలో బయలుపరచబడిన పరలోకపు సత్యములను గూర్చిన ఆత్మీయ భావమును మనకు నేర్పించుచున్నాడు. అతడు తెలియని వ్యక్తి. అతని కుటుంబం, గ్రామం, దేశం, విద్యార్హతలను గూర్చి మనం ఎరగము. అయితే దేవుని దృష్టిలో అతడు అతి ప్రశస్తమైనవాడు. సమస్త లోక ఐశ్వర్యముల కంటే ఒక్క ఆత్మ ప్రభువునకు ఎంతో ప్రశస్తమైనది. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.